Chegunta మండలం కసన్పల్లి గ్రామంలో జరిగిన పోచమ్మ తల్లి వార్షికోత్సవ వేడుకల్లో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. తదుపరి ఆయన గ్రామంలో నూతనంగా నిర్మించిన 10 లక్షల రూపాయల విలువైన సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇళ్ల పనులను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సోలిపేట ప్రసాద్, దుబ్బాక యూత్ అధ్యక్షులు సయ్యద్ హుస్సాముద్దీన్, గ్రామ అధ్యక్షులు నరసింహారెడ్డి, డాక్టర్ బాలరాజ్, మాజీ సర్పంచ్ స్వామి, నాగులు, వెంగళరావు, బాలరెడ్డి, పబ్బా శ్రీనివాస్, అంజాగౌడ్, నగేష్ గుప్తా, నదీం తదితరులు పాల్గొన్నారు.
పోచమ్మ జాతర శుభాకాంక్షలు. మరి పోచమ్మ తల్లి జాతర చేసుకోవాలంటే రోడ్డు లేని పరిస్థితి ఉండే, అసౌకర్యంగా ఉండే. ఎన్ఆర్జీఎస్ ద్వారా ఇన్ఛార్జ్ మంత్రి ద్వారా ఇప్పుడున్న కొండ సురేఖ గారితో చేపిస్తే ఇమీడియట్గా చేయడం జరిగింది. గ్రామంలో కూడా ఉన్న మిగిలిన ఏదైతే గ్రామ పంచాయత్ బిల్డింగ్ అసంపూర్తిగా ఉందో దాన్ని కూడా కంప్లీట్ చేసే బాధ్యత మా పైన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రామాల్లో ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రజాప్రభుత్వం అమలు చేస్తుందో అవే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా చేసే బాధ్యత మాది. ఎందుకంటే గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం చేసి నిధులన్నీ కూడా దోపిడీకి గురై మొత్తం అప్పుల పాలు చేసిన తెలంగాణను మళ్ళీ గాడిలోకి తీసుకొస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ టైంలో కూడా ఎంతో ధైర్యంతో పాలన సాగిస్తున్న సాహసోపేతమైన పాలన అది. అవన్నీ ఒడిదుడుకులను తట్టుకుంటూ ప్రజాపాలన చేస్తూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మరి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకు అందుతాయి. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలందరూ కూడా దీన్ని దీవించాలి. కలకాలం ఈ ప్రభుత్వం ఉండాలని ప్రజలు కోరుకునే పరిస్థితి ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం వలన యూరియా ఏదైతే షార్టేజ్ ఉందో మరి దానికి పూర్తిగా బాధ్యత వహించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఉన్న ప్రతిపక్షాలు కేవలం రాష్ట్ర ప్రభుత్వానిపై నేపం నెట్టి మరి ఏ ప్రభుత్వం అయితే తీసుకురావాల్సిన బాధ్యత అది తెలిసి కూడా వీళ్ళు చదువుకున్న వాళ్ళ చదువుకున్న ఒక ఆవేదన కలుగుతుంది. ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని పైన పోరాటం మా ఎంపీలు చేశారు. మరి ఒక వారం రోజుల్నే 50,000 టన్నుల యూరియా కూడా ఇక్కడ రాబోతుంది. ఖచ్చితంగా ఏదైతే చిన్న అసౌకర్యం ఈరోజు రైతాంగానికి కలుగుతుందో ఖచ్చితంగా తెలంగాణ రైతాంగానికి యూరియా అందించే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కానీ ఇది పూర్తిగా బాధ్యత వహించాల్సింది కేంద్ర ప్రభుత్వం పైన.